మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన దూదేకుల సంఘం. బనగానపల్లి నియోజకవర్గం దూదేకుల సంఘం నూర్ బాషా కమిటీ కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా దూదేకుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు బనగానపల్లి పట్టణ అధ్యక్షులు దూదేకుల మహబూబ్ కాసిం సాహెబ్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా పాలాభిషేకం నిర్వహించారు. దూదేకుల కులస్తుల అభివృద్ధి కోసం నిధులు, రుణాలు మరియు ఆర్థిక సహాయం అందించేందుకు కొత్త కార్పొరేషన్ ఎంతో ఉపయోగపడుతుందని నాయకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు. బనగానపల్లె నియోజకవర్గంలో దూదేకుల మద్దతు ఎప్పటికీ టీడీపీకే ఉంటుందని వారు తెలిపారు.
జై దూదేకుల, దూదేకుల నాయకత్వం, దూదేకుల నాయకత్వం. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మంత్రివర్గ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా Dudekula welfare and development corporation రద్దు చేస్తూ 1964 జీవోను రద్దు చేసి మంత్రివర్గ సమావేశంలో మా దూదేకుల నూర్ బాషా కులస్తులు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని గమనించి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని దూదేకుల ఫైనాన్స్ వెల్ఫేర్ సొసైటీ కార్పొరేషన్గా మంత్రివర్గం ఆమోదం చేసినందుకు ముందుగా శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, అలాగే ఈ కార్పొరేషన్ ఏర్పాటు, ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటుకు ముఖ్యంగా మా బనగానపల్లి నియోజకవర్గానికి సహకరించినటువంటి మా రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ BC Janardhan Reddy గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. కార్పొరేషన్ ఏర్పాటైనప్పుడు మేమందరం బనగానపల్లి నియోజకవర్గంలోని దూదేకుల సోదరులందరము జనార్దన్ రెడ్డి గారి దగ్గరికి పోయి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బనగానపల్లి నియోజకవర్గంలో దూదేకుల కులస్తులు అందరము ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నామన్నా, మా ఆర్థిక పరిస్థితిని గమనించి నిధులు విడుదలయ్యేటట్టు ఒక జీవో తీసుకొని వచ్చి కార్పొరేషను వెల్ఫేర్ అండ్ సొసైటీని ఒక సొసైటీని ఏర్పాటు చేసి నిధులు విడుదల చేయాలని మేమందరం ఒక వినతి పత్రం ద్వారా జనార్దన్ రెడ్డి అన్న గారి దగ్గరికి పోయి ఒక వినతి పత్రం ఇచ్చి కోరడం అనేది. అందుకు జనార్దన్ రెడ్డి గారు మాకు వెంటనే స్పందించి మీ దృష్టిని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుని పోయి మీ కష్టాలను ఆయనకు తెలియజేసి వెల్ఫేర్ అండ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులను విడుదల చేసి మిమ్మల్ని ఆర్థికంగా ఖచ్చితంగా సహకరిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారము నిన్నటి రోజున మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయడం వలన మాకు వెల్ఫేర్ అండ్ సొసైటీ ఏర్పాటు చేసి కోఆపరేటివ్ సొసైటీ ఫైనాన్స్ సొసైటీని ఏర్పాటు చేసి, దూదేకుల వెల్ఫేర్ అండ్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి మా అందరికీ మేము ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి సహకరించినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ BC Janardhan Reddy గారికి బనగానపల్లి నియోజకవర్గం మరియు బనగానపల్లె పట్టణంలోని దూదేకుల సోదరులందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఎన్నికలలో దూదేకుల కులస్తము ఎప్పటికైనా కానీ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచినాము. అది పార్టీ అధికారంలో ఉన్నా పార్టీ అధికారంలో లేకపోయినా కానీ మేమందరము తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా మేము ఎల్లప్పుడూ సహకరిస్తూ పోయినాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీ నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో దూదేకులను ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి 100 కోట్ల నిధులు విడుదల చేసి మమ్మల్ని అందరినీ ఆర్థికంగా పైకి తీసుకొస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారము లోకేష్ బాబు గారు ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు విడుదల చేసేందుకు అన్ని రంగం సిద్ధం చేసినందుకు ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబో కాలంలో కూడా మేమందరము చంద్రబాబు నాయుడు గారికి, బనగానపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రివర్యులు BC Janardhan Reddy గారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.